వైఎస్సార్ కాంగ్రెస్‌పార్టీలో మరింత జోష్ను పెంచేలా నియోజకవర్గ ఈశాన్య ప్రాంతమైన తిరుపతి జిల్లా ఓజిలి మండలం కురుకొండ గ్రామం నుండి సూళ్లూరుపేట శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య, మద్దిల గురుమూర్తులు ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. గ్రామ పొలిమేరలో బైక్ ర్యాలీతో వారికి పార్టీ నాయకులు రవిరెడ్డి ఆధ్వర్యంలో ఘనస్వాగతం పలికారు. గ్రామంలోని వినాయక స్వామి ఆలయంలో ఎంపీ గురుమూర్తి, ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్యలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించి ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ ఈ ఎన్నికల సమరానికి సిద్ధమై కురుకొండ నుండి ప్రచారాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు. కురుకొండ ప్రజలంతా మనసున్న మహారాజులు, వైఎస్సార్ కాంగ్రెస్‌పార్టీని అక్కున చేర్చుకున్న వారన్నారు. అందుకే ఈ ప్రాంతం నుండి ప్రచారాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు. దేశంలో ఏ ముఖ్యమంత్రి గాని, ఏ నాయకుడు గాని, ఏ పార్టీ చెప్పలేని విధంగా నేను మంచి చేసి ఉంటే ఆ మంచి మీ కుటుంబంలో జరిగి ఉంటే నన్ను ఆశీర్వదించండి అని ధైర్యంగా చెప్తున్నానన్నారు. వాలంటీర్, సచివాలయం వంటి రెండు అద్భుత వ్యవస్థలను తీసుకొచ్చి ప్రజల వద్దకే పాలన అందించారన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్సార్ కాంగ్రెస్‌పార్టీని అండగా నిలిచి ఎమ్మెల్యేగా తనను ఎంపీగా మద్దిల గురుమూర్తిని గెలిపించి జగనన్న ఆశీర్వదించాలన్నారు. ఎంపీ మద్దిల గురుమూర్తి మాట్లాడుతూ మాటకు ముందు ప్రతిపక్షాలు అభివృద్ధి లేదని విష ప్రచారం చేస్తున్నాయని, వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం మానవ వనరులు అభివృద్ధి కోసం తొమ్మిది వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్లు వెచ్చించారన్నారు. గ్రామ స్వరాజ్యం కోసం ఆరు వేల కోట్లతో సచివాలయాలు, హెల్త్ క్లినిక్ వంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. జగనన్న ప్రభుత్వంలో ఇరవై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులను తీసుకువచ్చారన్నారు. గత ప్రభుత్వం అభివృద్ధికి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అభివృద్ధికి నక్కకు నాగలోకానికి ఉన్నంత వ్యత్యాసం ఉందన్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి, శ్రీ చెంగాలమ్మ ఆలయ trust board chairman Duvvuru Balachandra Reddy, Y C P రాష్ట్ర కార్యదర్శి కట్టా సుధాకర్ రెడ్డి, ఎంపీపీ గడ్డం హర్నారెడ్డి, సన్నం ప్రిస్కిల్లా, వైసీపీ మండల అధ్యక్షులు Padarthi Harinath Reddy, Naidupeta municipal chairperson Katakam Deepika, Y C P నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
సమరానికి సిద్ధమై ఇక్కడి నుంచే మొదలు పెడతాం. కురుగొండ ప్రజలందరూ కూడా మనసున్న మహారాజులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని హక్కును చేసుకున్న వాళ్ళు. ఈరోజు ఒకటే ఈ నిండు కురుగొండలో ఒకటే వెలితి కనబడతా ఉంది. పెద్దలు ముమ్మారెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన మధ్య ఈ ఎన్నికల్లో లేరు. ఆ వెలితి కనబడుతుంది తప్పితే మిగతా అంతా కూడా సవ్యంగానే జరుగుతుందని భావిస్తా ఉన్నాం. ఈరోజు అందుకనే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి కానీ, ఏ నాయకుడు కానీ, ఏ పార్టీ కానీ చెప్పలేని విధంగా ఒకటే చెప్తున్నారు ప్రజలకి, నేను మంచి చేస్తుంటే ఆ మంచి మీ కుటుంబంలో జరిగి ఉంటే నన్ను ఆశీర్వదించండి, లేదంటే వద్దని. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో మంచి చేశారనే దృఢమైన విశ్వాసం, నమ్మకం ఉంది. వాలంటరీ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, రెండు అద్భుతమైన వ్యవస్థలు తీసుకొచ్చి ఆ రెండు వ్యవస్థల ద్వారా పాలనని ప్రజల వద్దకు తీసుకొచ్చి ప్రజలకు కావాల్సిన అవసరాలన్నీ కూడా క్షేత్రస్థాయిలో నెరవేర్చి పార్టీలు చూడకుండా, వర్గాలు కులాలు చూడకుండా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ కార్యక్రమాలు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని వర్గాల ప్రజలకి పార్టీలకు అతీతంగా మంచి చేశారు కాబట్టి, సంక్షేమాన్ని అందించారు కాబట్టి ఈరోజు ధైర్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అవ్వచ్చు, నాయకులు అవ్వచ్చు, మనము ప్రజలందరినీ కూడా ఓటు అడిగే హక్కు ఉంది, ఓటు అడగచ్చని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏ ఇంటికైనా వెళ్ళండి, ధైర్యంగా ఓటు అడగండి, జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీర్వదించమని. ఇదే ఓటు అడిగే హక్కు తెలుగుదేశం పార్టీ వారికి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి కుటుంబాన్ని స్పృశించి ఓటు అడిగి జగనన్నకి మద్దతు తెలపని, జగనన్నకి మద్దతు ఇచ్చి జగనన్నని మరి ముఖ్యమంత్రిగా చేసేదానికి మన గుర్తు ఫ్యాన్. ప్రతి ఒక్కరిని ఫ్యాన్ గుర్తు పైన ఓటేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా సోదరుడు గురుమూర్తి గారిని ఇద్దరిని కూడా గెలిపించి మరి అసెంబ్లీకి నన్ను, పార్లమెంట్కి గురుమూర్తి గారిని పంపించాల్సిందిగా మీ అందరినీ కూడా చేతులు జోడించి శిరస్సు వంచి మీ అందరినీ కూడా వేడుకుంటా ఉన్నా.
ప్రతిపక్షాలు అభివృద్ధే లేదు, అభివృద్ధి లేదు అని విష ప్రచారాన్ని చేస్తూ ఉన్నాయి. కేవలం మన జిల్లాలో మాత్రమే మానవ వనరుల అభివృద్ధి కోసం అంటే దాదాపుగా ఇరవై ఎనిమిది సంక్షేమ పథకాల కోసం జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్షరాల తొమ్మిది వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు కేవలం మానవ వనరుల అభివృద్ధి కోసం మాత్రమే, అంటే మన కుటుంబాల ఆర్థిక అభివృద్ధి కోసం మన ప్రభుత్వం ఖర్చు పెట్టడం జరిగింది.
అలాగే గ్రామ స్వరాజ్యం కోసం గ్రామాల్లో గాంధీజీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యం, గ్రామాలు స్వయం సమృద్ధి సాధించాలి అన్న లక్ష్యంతో మన జగనన్న ప్రభుత్వం కేవలం ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసమే దాదాపుగా ఆరు వేల కోట్ల రూపాయల్ని ఖర్చు పెట్టి గ్రామాల్లో సెక్రటరేట్స్ కావచ్చు, గ్రామ సచివాలయాలు కావచ్చు, హెల్త్ క్లినిక్స్ కావచ్చు, నాడు నేడు కావచ్చు, ఇలాంటి కార్యక్రమాల ద్వారా మన గ్రామాల్లో మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పించడం కోసం ఖర్చు పెట్టడం జరిగింది. ప్రభుత్వంలో ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ని అట్రాక్ట్ చేసి ఇండస్ట్రీస్ అన్నీ కూడా రకరకాల స్టేజ్ల్లో నిర్మాణంలో ఇలా చెప్పుకుంటూ పోతే ఇది నిజమైన అభివృద్ధి. నక్కకి నాగలోకానికి ఉన్నటువంటి తేడా. చిత్తశుద్ధితో పనిచేసే నాయకుడు మనల్ని పాలిస్తే ఎలాంటి అభివృద్ధి సాధించవచ్చో, ఎలా ప్రతి పేద కుటుంబం సంతోషంగా ఉండొచ్చో జగనన్న ప్రభుత్వం చేసి చూపిస్తా ఉంది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.